హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా మమ్మీ డబుల్ కమిటం చేస్తుంది. మా పెద్ద పెద్దాడైతే నిన్న మొన్న వచ్చిండు, ఆ రోజు బ్రెడ్ తీసుకొని వచ్చిండు. దీంతో మా మమ్మీ డబుల్ కమిటం చేస్తుంది. నాకు డబుల్ కమిటం అంటే చాలా ఇష్టము. మా మమ్మీ ఎట్లా చేస్తుంది ఇప్పుడు నాకు చూడాలని ఆతృత ఉంది కాబట్టి చూస్తున్నా.
యాక్చువల్లీ దీని అయితే పెద్ద పెద్ద అంటారు, దీన్ని దొడ్డు బండి ఉంటుంది, ఆ బండ్తో చేయాలి లెక్క ప్రకారము. కానీ ఉన్నాయి కదా, ఫస్ట్ ఒకసారి ట్రై చేద్దాం ఎట్లా వస్తుంది అని చెప్పి ఫస్ట్ టైము నేను సెర్చ్ చేసి చేస్తున్నా. నాకు సొంతంగా అంటే మామూలుగా పాలు ఇట్లా వస్తే చేస్తారని తెలుసు. ఎప్పుడంటే మా మామయ్యకు సంవత్సరికం పెట్టినప్పుడు లేకపోతే ఫార్టీ వన్ డేస్కి ఇట్లా చేసినాము అప్పుడు ఇట్లా పెద్దగా మాస్టర్ లెక్కల అప్పుడు డబుల్గా మీడియా చేయించినాము. ఎందుకంటే మా మామయ్య నాన్ వెజ్ తిన్నాడు కాబట్టి అన్ని వెజ్ చేయించినాము. వెజ్ తిన్నలకు స్వీట్ ఉండాలని చెప్పి రెండు సార్లు చేయించినాము. ఫార్టీ వన్ డేస్కి చేయించినాము. తర్వాత సంవత్సరం సంవత్సరికం అప్పుడు చేయించినాము. అప్పుడు కొంచెం ఐడియా ఉంది నాకు. గంటల దొడ్డు బ్రెడ్ ఇంకా ఏమేమో తెచ్చి సామాన్లల్లా వాళ్ళు రాసి ఇచ్చిర్రు వంటలు అయినా ఇక. కానీ నేనైతే ఇప్పుడు ఉన్న వాటితో చేస్తున్నా. ఒకవేళ ఇప్పుడు జర కొంచెం మంచిగా వచ్చింది అనుకో మళ్ళీ అన్నీ తెచ్చి మళ్ళీ ఇంకొకసారి చేస్తా. ఇక మళ్ళీ మా శ్రద్ధకు ఎక్కువ స్వీట్ ఇష్టము, మా ఆయనకు కూడా మస్తు ఇష్టం.
కత్తెరతో కట్ చేస్తుంది.
ఇది మనం వంటలకు వాడేది, ఓన్లీ వంటలు వాడేది.
వంట కత్తెర లేదు మరి.
అక్క అన్నది మస్తు స్టాండర్డ్ ఉంది, ఇంత పెద్ద కత్తెర తీసుకున్నాను అంటే మొత్తం కట్ చేయడానికి తీసుకున్నా అని చెప్పిన. దీని కాస్ట్ ఎంత ఉండే
నూట యాభై నూట ఎనభై.
అదే అంత బంద వస్తుందండి. మటన్ చికెన్ కూడా పట్టుకొని కట్ చేస్తుంది, చాకుతో కట్ చేసినట్టు మొక్కలు కూడా కట్ అవుతాయి.
బొక్కలు కూడా కట్ అవుతుంది, చికెన్ బొక్కలు.
ఇది మొత్తమే తీసేసిన చాకు పొడుగు తీసుకున్నాను ఇట్లా అంటే నేను
ఇలా అయితే డబుల్ కమిటీ అమ్మా నెయ్యి వేస్తారేమో అనుకున్నా, నెయ్యి వేయరా?
వేస్తా. అవును కాల్స్తా కాల్స్తా
నెయ్యి వేయచ్చు, మంచిగానే ఉంటుంది.
ఇప్పుడు కాల్స్ అవి క్రిస్పీగా కూడా అయితే ఆవు.
నెయ్యి వేసినాక మంచిగానే ఉంటుంది తినేటప్పుడు. వేసినామని చేస్తే బాగా ఓవరాక్షన్ చేస్తుంది. నెయ్యి ఏమైంది ఇంకో అయితే తినకు పెద్ద తినదట, మనం తిందాం అన్ని.
బిర్యానీ వేసి చికెన్ బిర్యానీ వేస్తే మంచిగా
మరి
తీసుకొచ్చినప్పుడు ఏం తీసుకుని రాదు.
వంకాయలు తెచ్చినా ఇవి తీసుకొచ్చినా ఇష్టమే కానీ జర కొంచెం అట్లా చేస్తాను. అట్లా నెయ్యి తీసుకొచ్చింది, ఇంకా నెయ్యి చేసాము మేము. పాలు ఈడ తీసుకుంటాం కదా, ఈడ తీసుకున్న పాలతో ఇది నెయ్యేనా?
నెయ్యి ఓడో కట్టినాక నెయ్యి నెయ్యి ఇది నెయ్యి
లడ్డు మిఠాయి, లడ్డు మిఠాయి అయింది. నీకు ఇది అసలు నెయ్యి
ఇది
ఫ్రంట్ కెమెరాతో చూపిస్తున్నా. అసలు నెయ్యి అది, ఇదేమో నెయ్యి.
ఇది మొన్న వేసింది.
అలా పెట్టు, మంచిగానే ఉన్నది వాసన. ఇది ఇదే చెయ్యి, బాగుంటుంది.
నేను ఎందుకు చెప్తున్నా?
చేస్తా చేస్తా అది కూడా వేస్తా.
పిచ్చాను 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 పిచ్చాను.
ఓవర్ యాక్షన్ చెయ్యి. ఇది అలా పెట్టచ్చు.
పెట్టచ్చు అదంతా.
అయిందా?
అయితే
ఒకటి వేసి పోతా వేసి.
టీ పెట్టుకో. నేను ఫస్ట్ అసలు ఉత్తగా కట్ చేసిన, కానీ కొంచెం నెయ్యి వేసి కాల్సి కొంచెం టేస్ట్ మంచిగా ఉంటాయేమని చెప్పి ట్రై చేస్తున్నా. బ్రెడ్ అయితే ఎవరు కలవలే, నేనే కలుస్తున్నా. డోర్ పెట్టినానా? డోర్ పెట్టు.
అన్ని ముక్కలు
కోయలేదు, అట్లా ఇట్లా కాల్స్తే ఛాన్స్ అయిపోతుంది అని చెప్పి.
ఇట్లా కాల్చినాక కట్ చేస్తావా?
నెయ్యి వేస్తే కొంచెం టేస్ట్ అయితే వేరే వస్తుంది తెలుసా అసలు కదా.
అంతే.
మొన్నకు నెయ్యి లేకపోతే ఇక నూనెతోనే చేసిన, అన్ని చేసిన. మొన్నకు కాలే మా ఊరు కూడా పాలు అందరూ హాఫ్ లీటర్ తెచ్చుకున్నాం కానీ అట్టు కాలే. లీటర్ తెచ్చుకున్నప్పుడు మంచిగా అయింది, హాఫ్ లీటర్ తెచ్చినప్పుడు కాలేదు.
ఇంకేం
ఇక చేయలే నేను కూడా. ఒక three months four months half litre తెచ్చుకుంటున్నాం ఇంకా.
ఇది బ్రెడ్ ప్యా బ్రెడ్ ఏం చేసారంటే అంతే తీసి అవి నెయ్యి వేసి పెంక మీద కాల్చింది. అయితే పెద్ద బ్రెడ్ ముక్కనే కాల్చి కాల్చింది అట్లా. తర్వాత కట్ చేస్తుంది. ఇప్పుడు చిన్నగా కట్ చేసినాక కాలుద్దామంటే చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి కలవరాదని టైం ఎక్కువ పడుతుందని కాల్చింది అన్నమాట అట్లా. ఇప్పుడు నూనెలో వేసి గోలిస్తావా?
తీసి జర జర దొడ్డి కలిసి శ్రద్ధ జర ఒక్క నిమిషం. అయినా
వెయ్యి ఇక కొట్టిన కొట్టి వేస్తూనే ఉండాలి. మెల్లగా మెల్లగా ఇక అట్లా విసిరే విసిరేయకు ఇప్పుడు వేసినట్టు.
అట్లయితే నా మీద జిత్తుతుంది, నా మీద జిత్తుతుంది, నా మీద జిత్తుతాయి, నా మీద జిత్తుతుంది. అట్లా వేస్తే వెయ్యి ఖాళీ ఉంది ప్లేస్ అలా.
చాలా ఇంకేమన్నా ఏదంటే వెయ్యి చాలా చాలా అడిగితే
వెయ్యి ఇంకా వెయ్యి ఇంకా చాలు. నూనె పట్టుకుంటుంది.
ఆడుకుంటారు వీళ్ళు. ఇదివరకు ఒకసారి చేసినావా ఇవి? ఇదివరకు చేయలే ఎప్పుడు. డబుల్ కమెంట్ అంటే నేను ఎప్పుడన్నా పెళ్ళిళ్ళకు ప్రోగ్రామ్ ఫంక్షన్లలో
స్వీట్ కాబట్టి మనం చెయ్యం.
మా మమ్మీకి అయితే స్వీట్ ఎక్కువ నచ్చదు.
పోయినప్పుడే తిన్నా. అవి దాని మీద అవి వేయాలి కదా మరి, అవి ఉన్నాయా?
యాక్చువల్లీ
ఏంటి కాజులు ఉన్నవంతా చేస్తాను నేను అంతే, జస్ట్ ట్రై అయ్యేది నేను చేసేది.
ట్రయల్ చేస్తుంది. ట్రైలర్ వచ్చింది, సినిమా రాలే ఇంకా. ట్రైలర్ ప్లీజ్. నూనె పట్టుకుంటుందో ఏమో.
మా మమ్మీ లేదు.
ఇరిగిపోగల ఆయనతో మొన్నట్లెక్క మొన్న ఏదో ఇరిగిపోయినట్టు.
చాయ్ కప్ప చాయ్ కప్ప అయితే నిజంగా చెప్తున్నా మొత్తం పోయింది.
మళ్ళీ డ్రెస్ నైట్ డ్రెస్ వేసుకున్నారంట.
అవును డ్రెస్ గురించి చెప్తాను. ఈ డ్రెస్ గురించి మళ్ళీ వేసుకున్నావు అక్క నేను చెప్పినా అని అంటారు.
డ్రెస్ మళ్ళా ఈ డ్రెస్ వేసుకుంది. ఎవరో కామెంట్ పెడుతుర్రు పిచ్చకుంట్ల డ్రెస్ వేసుకోకు అని ఎవరో పెట్టిర్రు.
అది అంటే ఆడోళ్ళు మగవాళ్ళు తెలియదు, పెట్టిన వాళ్ళు కామెంట్ పెట్టిన వాళ్ళు. మరి వాళ్ళకి డ్రెస్ నచ్చా నచ్చ నచ్చక డ్రెస్ నచ్చక డ్రెస్ ఎందుకు నచ్చలేదు, నచ్చకపోతే అయినా డ్రెస్సే కదా ఇది, డ్రెస్ దీని ఇదంతా గలీజ్గా ఏం లేదు, మంచిగానే ఉన్నదనే వేసుకుంది, కొనుక్కున్నది అందుకే కొనుక్కున్నది, వేసుకుందామనే బాగున్నదనే కొనుక్కున్నాం. కొనుక్కున్నప్పుడు కూడా కొనుక్కునేటప్పుడు మీరు చెప్తే అయిపోవు అసలు నాకు తెలిసి.
అక్క
మీ ఈ డ్రెస్ మంచిగా లేదు కొనుక్కోవద్దని చెప్తే మేము కొనుక్కోకుండామేమో, అనవసరంగా కొనం. కానీ బాధపడకండి, ఏం బాధపడకండి, మీరు మీరు అంత ఇబ్బంది పడకండి. చూసేటప్పుడు కొంచెం ఆ డ్రెస్ కాకుండా వేరే డ్రెస్ వేసుకొని వీడియో తీసుకున్న తీసినప్పుడు అవి చూడండి, ఈ డ్రెస్తో ఉన్న వీడియోలు చూడకండి, కొంచెం ఇబ్బంది పడకండి.
చూడు, ఇది చూడప్పుడు
పాపం పాపం చాలా కష్టపడుతున్నట్టు.
కలర్ ఇట్లా నాకు నచ్చింది నాకు నచ్చింది వేసుకున్నా, నీకు నచ్చింది వేసుకున్నట్టు నేను వేసుకోను, నీకు నచ్చింది నువ్వు వేసుకోవాలి. ఇవి నువ్వు వేరేటోళ్ళకి నచ్చింది నువ్వు వేసుకుంటావు ఏమైనా డ్రెస్ అఫీషియల్గా నీకు నచ్చానమాట. మొత్తంలో ఏంటంటే నీకు ఎక్స్పోజింగ్ ఇచ్చే డ్రెస్ వేసుకోవాలి అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఈ డ్రెస్ నచ్చాలంటే మీనింగ్ అదే అని నేను అనుకుంటున్నా.
కష్టం.
ఇంకా మొన్న అన్నాడు కొంతమంది, మొన్న మొన్న అక్కలు ఇక్కడ పెట్టిన ఫంక్షన్ పెట్టిన వీడియోస్ కింద, అక్క నీ డ్రెస్సులు బాగున్నాయి అక్క, ఇక్కడ తీసుకుంటారు మీషోలో నా ఏడ మంచిగా ఉన్నాయి బాగున్నాయి డ్రెస్సులు అని కామెంట్ పెట్టారు ఆ వీడియో కింద. వీళ్ళేమో మనం రెగ్యులర్గా పెట్టేటోళ్ళు అనమాట. ఇక వాళ్ళు పెట్టేటోళ్ళు బ్యాడ్ కామెంట్ పెట్టేటోళ్ళు.
రెగ్యులర్గా నెగిటివ్ కామెంట్లు, బ్యాడ్ కామెంట్లు, బ్యాడ్ కామెంటే, నెగిటివ్ కాదు బ్యాడ్ కామెంట్ పెడతారు అనమాట. చాలా మంది ఉన్నారు అట్లా పెట్టేటోళ్ళు.
వాళ్ళేమో అక్క ఎక్కడ తీసుకుంటావు అక్క బాగున్నాయి అక్క మంచిగా డ్రెస్సులు మంచి నీట్గా ఉండే డ్రెస్సులు ఏడ తీసుకుంటున్నావు అని అని పెట్టారు అనమాట.
మనకు స్కూల్కి తీసుకుపోయినాం అనమాట జాయిన్ చేయడానికి, మేము అందరం పోయినాము. ఆ స్కూల్ చూద్దామని ఒకసారి సార్లు ఇట్లా కలుద్దామని పిల్లల్ని చూద్దామని పోయినాము. అడిగి ఆ డ్రెస్ కాకపోతే అది వేరే ఇంకో డ్రెస్ వేసుకుంది, అది బాగుంటుంది డ్రెస్, అది మాకు నచ్చి తీసుకున్నాము. అది సెవెన్ హండ్రెడ్ అట్లా చిల్లర పడ్డది డ్రెస్కు, మంచి డ్రెస్సు.
లావెండర్ కలర్
కానీ దాన్ని చూసి కూడా ఒకరు కామెంట్ పెట్టారు, ఎవరో పేరేమో ఉంది, లేడీ లేడీస్ పేరే ఏమో, నైట్ డ్రెస్ వేసుకొని అయింది అక్క స్కూల్కు స్కూల్కు అని పెట్టింది. ఇట్లా అంతా కొంచెం ఎటకారంగా పెట్టింది అనమాట. అంటే ఇక్కడ సైడ్ అయితే నైట్ డ్రెస్ వేసుకునే రమ్మంటారు మా స్కూల్ స్కూళ్ళకు, నైట్ డ్రెస్ వేసుకొని వస్తేనే అలాట్ చేస్తారు, గేట్ తీయరు లేకపోతే మా స్కూళ్ళల్లో. మీ సైడ్ అట్లా లేదా ఏంది, పాయింట్ షర్ట్ వేసుకొని వస్తారో ఏమాట, మా సైడ్ పాయింట్ షర్ట్ వేసుకొని రారు.
అదే చెప్తున్నా వీళ్ళకి ఏంటంటే మోడర్న్ అనమాట, జీన్స్ వేసి ఇట్లా టైట్ స్కిన్ టైట్.
అయితే మీకు ఏంటంటే నాకు తెలిసి ఏంటంటే ఈమె డ్రెస్సులు వేసుకునేసరికి మీకు ఏమనిపిస్తుంది అంటే అమ్మ పల్లెటూరుది డ్రెస్ వేసుకుంటుందా మేము వేసుకున్నట్టు, దీనికి ఎంత ధైర్యం అని అనుకుంటారో ఏమో, మీరు అట్లా అనుకుని డ్రెస్ పెడుతున్నట్టు కామెంట్. కానీ ఈమె కొంచెం అంటే ఇక మీరు మీ ఇష్టం అది, ఇక ఎవరి ఇష్టం వాళ్ళది, మీకు అనిపించింది మీరు చేసుకోర్రి. కానీ మీకు జస్ట్ ఇట్లా చెప్తున్నా నేను అంతే, మీ గురించి స్పెషల్గా టైం తీసుకొని మాట్లాడేంత నాకు టైం లేదు, నేను మాట్లాడాల్సిన అవసరము లేదు, అంత మాట్లాడి చేయ చెప్పించుకునే అంత కూడా మీకు లేదనిపిస్తుంది నాకైతే.
అయితే ఆమెనే కావచ్చు
ఎందుకంటే నేను ఎన్నిసార్లు చూస్తున్నా, నేను చూస్తున్నా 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 ప్రతిసారి అదే పెడుతున్నారు కామెంట్. ఇంకొకరు అయితే గుర్రం గుర్రం బొమ్మ పెడుతున్నారు. సౌండ్ అయితే మంచిగా వస్తుంది, నూనె మాత్రం గట్టిగా పట్టుకుంది, చాలా పట్టుకుంది నూనె దానికి నాకు తెలిసి అయితే మొత్తం నూనె చాలా వరకు ఉన్నది, కానీ ఏం కాదు సరే.
కానీ మంచిగా ఇగో
నో I
నేనైతే ఫుడ్ ఫుడ్ కలర్ అయితే నేను
ఫుడ్ కలర్ వేయలేదు, వేయది, పసుపు వేసింది.
ఏంది
టేస్ట్ చూస్తుంది, కాలుతుంది మూతి.
బాగుందా?
మంచిగా ఉందా? తీయ తీయ పచ్చ పచ్చ ఎల్లో కలర్.
నచ్చలే నచ్చలే నచ్చలే
నీకు వద్దయితే పోయి బుక్ తీసుకొని రాయిపో.
నచ్చలే.
చికెన్ ఇవి చిక్కటి పాలు కాబెట్టి పోసినాయి ఈ చిక్కటి పాలు. రోజు వీడియో తీసింది డాడీ, కొంచెం ఆగు.
డబుల్ కమీటా రెడీ అయ్యింది. నైంటీ పర్సెంట్ అయినట్టే, ఒక టెన్ పర్సెంట్ ఉన్నది. అదేంటంటే తినుడు. ఆ టెన్ పర్సెంట్ తినుడే బాకీ ఉన్నది. నువ్వు మీదకి ఎక్కకు, కింద పడుతుంది, దెబ్బ తాకుతుంది. పసుపు డబ్బు ఇటు పెట్టు. నువ్వు నాకు నూనెతో కొంచెం భయం అవుతుంది కానీ సరే ఇక తినాలి తప్పది, ఇష్టం కాబట్టి.
అసలు ఒకరోజు మేము మా ఊర్లో తిరుమలపూర్లో ఉన్నప్పుడేమో అది తిండి పోటీ పెట్టుకున్నాం సేమియాతోని. మా మమ్మీ వచ్చినట్టు వేసింది సేమియా వేస్తే. స్వీట్ నచ్చదేమో మా మమ్మీకి, అప్పుడు గెలవలేదు.
స్వీట్ నచ్చది మమ్మీకి, స్వీట్ తినది. మేమిద్దరం తింటాం కానీ స్వీట్ ఆమె తినది మొత్తం.
సేమియా తింటప్పుడు
ఇప్పుడు దాన్నే ఉప్పుకారం వేసుకొని తొక్కేసుకొని తినమంటే తింటది.
వామిటింగ్ వచ్చినట్టు వేసింది ఆ రోజు సేమియా వేస్తే. అవో
మంచి చేసింది. నెయ్యి నెయ్యి ఉన్నది, కొత్త పచ్చగా అంత ఎల్లో కలర్ ఉన్నది నెయ్యి నెయ్యి.
ఉంటుంది దేవుడా,
ఇప్పుడు నానాలే, నాలుగు గంటలు నానాక తినాలి, ఇప్పుడు కాదు.
పాలు వలిగిపోయింది.
పలిపోయినాయి పాలు.
ఇవి వేసినాక వలిగిపోయింది.
ఓ షిట్, గరమైనాక వేసేది ఉండే నేను.
గరమైనాక వేసిన కదా,
మరి ఎట్లా వలుగుతుంది గరమైనాక వేసినాక?
మంచిగా ఉంటుంది మంచిగా.
మంచిగా
ఇంకా పాలు పలిగినాయట. ఒకటి చేద్దాం అనుకుంటే ఏదో ఒకటి మైనస్ అవుతుంది, కానీ సరేలే తినొచ్చు.
ఏం కాదు,
పాలు పలిగినా కానీ ఇప్పుడు పలిగిపోయిన పాలతో ఏం చేస్తారు, పాలకో అవి చేసుకుంటారు కదా.
అది అట్లే వస్తుంది మరి అంతే.
ఇది కూడా సేమ్ అట్లే తీయ తీయ స్వీట్ కాబట్టి జర పనిచేస్తుంది. ఈ పాలు పలిగిపోయిన పాలు తాగితే జున్ను పాలు తాగినట్టే లెక్క.
నాన్న
ఎంతసేపు పడుతుంది ఇంకా ఉన్నా
కొంతసేపు నాణ్యంక తిన్నా తినాలి, ఇప్పుడు తినొద్దు ఇక, అంతేనా?
గదే.
కొంచెంసేపు నానాలే, నాణ్యంక మంచిగా పట్టుకుంటుంది. ఆ బ్రెడ్కు మొత్తం పట్టుకోవాలండి అన్నట్టు. అది
ఇక దీన్ని అయితే ఒక గంట సేపు నానిద్దాము. అపోలోకి ఏంటంటే ఫ్యాన్ కింద పెడతాం, ఫ్యాన్ కింద పెడితే తొందరగా చల్లారుతుంది. అలా
ఫ్యాన్ కింద పెడదాం. ఫ్యాన్ కింద పెడితే జర చల్లారుతుంది. చల్లారినాక తినేందుకు రెడీ.
అందరు ఇద్దరు వేసి
వేయడానికి స్పూన్ కూడా ఉంది, స్పూన్ తీసుకో.
ఓ కింద మొత్తం వేయము.
ఉమ్. ఉమ్. ఉమ్.
మంచిగుంది.